నమస్కారం మాస్టర్స్, అందరికీ నమస్కారము. ఆంధ్ర భద్రాచలం అని పేరుగాంచినటువంటి ఒంటిమిట్ట దేవాలయం, శ్రీ కోదండరామస్వామి దేవాలయం ఏకశిలా నగరం అంటారు. ఎందుకంటే రామచంద్రుడు, లక్ష్మణుడు, సీతాదేవి ముగ్గురిని ఒకే శిలలో చెక్కబడి ఉంటుంది కాబట్టి ఇది జాంబవంతునిచే ప్రతిష్ఠింపబడింది అని చెప్పేసి అంటారు. ఇక్కడ రామతీర్థం అని చెప్పేసి సీతాదేవి కోరిక మీద ఒక తీర్థాన్ని కూడా నెలకొల్పారు రామచంద్రుల వారు. పాతాళ గంగతో వచ్చింది అని చెప్పేసి అంటారు. ఇది చోళ సాంప్రదాయం శిల్పకళలో ఉట్టి పడుతుంది. ఎందుకంటే తర్వాత ఏంటంటే ఇక్కడ మృకండ మహర్షి కోరిక మేరకు ఇక్కడికి రామచంద్రుడు వచ్చాడు అని చెప్పేసి, తర్వాత ఇక్కడ ఆంజనేయుడు లేని దేవాలయం ఏదైనా ఉంటే రాముడి పక్కని ఇవి ఒక్కటే భారతదేశం మొత్తం మీద. ఎందుకంటే అప్పటికి ఇది ఆంజనేయ స్వామి యొక్క కలయిక.